Hello friends, welcome back to our channel. భారతదేశ దౌత్య విధానాలు తద్వారా సాధిస్తున్న విజయాలకు గూఢచర్య నేరంపై మరణశిక్షకు గురైన 8 మంది భారత నావీ మాజీ అధికారులు విడుదలే ఒక ఉదాహరణ. సౌదీ, ఖతార్ వంటి దేశాల్లో చిన్న చిన్న నేరాలకే భారీ శిక్షలుంటాయి. సామాన్యులకు పడే ఆ శిక్షల నుంచి తప్పించుకోవడం దాదాపు అసాధ్యం. ఇక ఒకసారి మరణశిక్ష పడితే అంతే. సామాన్యులకే పరిస్థితి ఇలా ఉంటే గూఢచర్యం వంటి నేరంపై మరణశిక్షకు గురైన వారు బ్రతికి బయటపడడం అసలు ఏమాత్రం సాధ్యం కాదని అందరూ చెబుతూ ఉంటారు. కానీ భారత్ ఈ విషయంలో ఆ అసాధ్యాన్ని సుసాధ్యం చేసింది. ఖతార్తో భారత్ ఏర్పాటు చేసుకున్న బలమైన దౌత్య సంబంధాలు ఈ విషయంలో చాలా కీలకంగా మారాయి. అసలు భారతదేశానికి ఖతార్తో ఉన్న సంబంధాలేంటి, పరస్పరం అందించుకుంటున్న సహాయం ఏంటో ఇప్పుడు చూద్దాం. భారతదేశం దిగుమతి చేసుకుంటున్న లిక్విఫైడ్ న్యాచురల్ గ్యాస్లో 48% ఒక్క ఖతార్ నుంచే చేసుకుంటోంది. అలాగే లిక్విఫైడ్ పెట్రోలియం గ్యాస్లో 29% ఈ దేశం నుంచే దిగుమతవుతోంది. ఈ మధ్యనే సహజ వాయు సరఫరా విషయంలో ఖతార్తో భారత్కు చెందిన పెట్రోనెట్ సహజ వాయు సరఫరా విషయంలో ఖతార్తో భారత్కు చెందిన పెట్రోనెట్ ఎల్ఎన్జీ సంస్థ $78 బిలియన్ విలువైన ఒప్పందాన్ని చేసుకుంది. ఆ మేరకు 2028తో ముగిసే సప్లై కాంట్రాక్ట్ను 2048 వరకు పొడిగించింది. వీటితో పాటు అనేక రకాల పెట్రోలియం రసాయనాలు, ప్లాస్టిక్, ఎరువులు వంటివి కూడా ఈ దేశం నుంచి పెద్ద మొత్తంలోనే దిగుమతి అవుతున్నాయి. అంటే ఈ మేరకు ఆ దేశానికి ఆదాయాన్ని గడించి పెట్టడంతో భారత్ పాత్ర పెద్దదే అని అర్థమవుతోంది. ఆ దేశంలో 8,35,000 మంది భారతీయులు పనిచేస్తున్నారు. ఇది ఖతార్ మొత్తం జనాభాలో 27%. ఇంజనీరింగ్, ఆరోగ్యం, విద్య, బ్యాంకింగ్, ఫైనాన్స్, మీడియాతో పాటు బ్లూ కాలర్ ఉద్యోగాలలో భారతీయులు పెద్ద సంఖ్యలోనే ఉన్నారు. చిన్న పెద్ద భారతీయ కంపెనీలు ఉన్నాయి. ఆ దేశంలో భారతీయ కంపెనీలు 450 మిలియన్ అమెరికన్ డాలర్ల మేర పెట్టుబడులు పెట్టాయి. ఇదే సమయంలో ఖతార్ సైతం భారత్లో అనేక బిలియన్ డాలర్ల పెట్టుబడులు పెట్టింది. పరస్పరం సాగిస్తున్న ఈ పెట్టుబడులు రెండు దేశాల ఆర్థిక వ్యవస్థల్లో కీలక పాత్ర పోషిస్తున్నాయి. ఖతార్తో నెలకొన్న వాణిజ్య మధ్యప్రాచ్యం ఖతార్కు భారత్ ప్రత్యేక ప్రాధాన్యతనిస్తోంది. కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సంబంధాలు మరింత బలపడ్డాయి. గతంలో 2008 నవంబర్లో నాటి ప్రధాని మన్మోహన్ సింగ్ కూడా ఖతార్లో పర్యటించారు. Qatar emirate Sheikh Tamim bin Hamad Al Thani 2015లో భారతదేశాన్ని సందర్శించారు. అంతకుముందు ఆయన తండ్రి అప్పటి ఎమీర్ 1999, 2005, 2012లో భారతదేశాన్ని సందర్శించారు. భారతదేశ ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, అంతకుముందు ఉపరాష్ట్రపతిగా పనిచేసిన వెంకయ్యనాయుడు, విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్, అప్పటి విదేశాంగ మంత్రి సుష్మా స్వరాజ్తో పాటు పలువురు మంత్రులు ఖతార్లో పర్యటించారు. మొత్తంగా భారత్ ఖతార్ దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలు నానాటికి స్థిరంగా బలపడుతున్నాయి. వాటిలో రాజకీయ సంబంధాలతో పాటు వాణిజ్యం, పెట్టుబడులు, విద్యుత్ రంగాల్లో పరస్పరం సహకారం కొనసాగుతోంది.
అలాగే సాంస్కృతిక సంబంధాలు, విద్య, రక్షణ రంగాల్లో కూడా రెండు దేశాల మధ్య ఇచ్చిపుచ్చుకోవడం జరుగుతోందని భారత విదేశాంగ శాఖ కార్యదర్శి వినయ్ మోహన్ క్వాత్రా తెలిపారు. రెండు దేశాల మధ్య $20 బిలియన్ విలువైన వాణిజ్యం జరుగుతోందని వెల్లడించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.